ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె శ్రీనివాసరావు, నంద్యాల డివిజన్ డిప్యూటీ డైరెక్టర్ని. ఈరోజు ఈ కొచ్చేరు గ్రామానికి లేగదూడల పెయ్యి దూడల ప్రదర్శన కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే పెయ్యి దూడల్ని లేగదూడల్ని పెంచుకునే దాంట్లో రైతుల్ని ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ యొక్క ఆధ్వర్యంలో పశుసంవర్ధక శాఖ, ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ ఇద్దరూ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, స్థానిక రైతులు పాల్గొన్నారు. వారందరికీ కూడా శుభాభినందనలు. అలాగే ఒక ముప్పై ఐదు నలభై పెయ్యి దూడల వరకు తీసుకురావడం జరిగింది. సార్ చెప్పిన విధంగా వీళ్ళు ఈ రైతులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఇంకొకటి విషయం ఏంటంటే మన ఫస్ట్ ఫస్ట్ తారీఖు నుండి ఈ నెల ఈ నెల మొదటి తారీఖు నుండి గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమము మన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ ఏరియాలో కూడా మొత్తము మన డోను మండలంలో అలాగే ప్రతి మన జిల్లాలో కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే గాలికుంటు వ్యాధి ఒకసారి వచ్చిందంటే మరి పాల దిగుబడి గేదెల్లో కానీ ఆవుల్లో కానీ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి అది నివారించుకోవాలంటే మనం ఖచ్చితంగా గాలికుంటు వ్యాధి టీకాలు చేయించుకోవాలి. అలాగే బ్రూసెలోసిస్ వ్యాధికి కూడా మన పెయ్యి దూడల్లో గర్భకోశ వ్యాధులు రాకుండా ఆ టీకాలు కూడా జరుగుతూ ఉన్నది. ఆ టీకాలు కూడా వేయించుకోవాల్సిందిగా రైతులను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఊరూరా పశుగణన కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి సంబంధించిన పశువులు ఎన్ని ఉన్నాయి, అవి పశువులంటే ఒక పెద్ద ఆవులు గేదెలనే కాదు, గొర్రెలు, మేకలు, తర్వాత కోళ్ళు, ఏమున్నా కానీ జంతువులకు సంబంధించి ఏమున్నా కానీ వాటిని అన్నింటినీ నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మన పశుగణన అనేది మనకి సక్రమంగా ఉంటే తప్ప మనము అభివృద్ధి కార్యక్రమాలని మన గవర్నమెంట్ ప్రభుత్వము చేపట్టడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి పశుగణన అన్ అందరూ కూడా రైతులు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత ఇంకొక కార్యక్రమం ఏంటంటే పశు బీమా పథకము కూడా మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టింది. అందులో మొదటి విడతగా కొన్ని పశువులకి బీమా చేయటం జరిగింది. ఇరవై శాతము మరి రైతులు బరాయించినట్లయితే ఎనభై శాతం సబ్సిడీ మీద అన్ని పశువులకి దాని విలువ బట్టి ముప్పై వేల నుంచి లక్ష రూపాయల వరకు చేయించుకోవచ్చు. ఈ ఈ కార్యక్రమాన్ని కూడా అందరు రైతులు సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె శ్రీనివాసరావు, నంద్యాల డివిజన్ డిప్యూటీ డైరెక్టర్ని. ఈరోజు ఈ కొచ్చేరు గ్రామానికి లేగదూడల పెయ్యి దూడల ప్రదర్శన కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే పెయ్యి దూడల్ని లేగదూడల్ని పెంచుకునే దాంట్లో రైతుల్ని ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ యొక్క ఆధ్వర్యంలో పశుసంవర్ధక శాఖ, ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ ఇద్దరూ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది.